వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, జై వర్మ.
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, అలా కాదే. విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్.
విశాఖకి గూగుల్, విశాఖ గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్,
విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖకు గూగుల్, విశాఖ గూగుల్. ఇక విశాఖకు గూగుల్ నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, విశాఖ నాయకత్వం, విశాఖ గూగుల్.
చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్. చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, కూటమి నాయకకి గూగుల్. చంద్రబాబు గారి నాయకత్వం.
బాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. విశాఖకి గూగుల్.
విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్. గట్టిగా చెప్పాలండి. విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్, విశాఖకి గూగుల్. చంద్రబాబు గారి నాయకత్వం, గారి నాయకత్వం.
ఇప్పుడు IT శాఖ మంత్రి, హెచ్ఆర్ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో మరి సుదీర్ఘ ప్రయాణం 3100 కిలోమీటర్లు సుమారు నడిచి నిరుద్యోగ సమస్యలు, అందరి సమస్యలు కళ్ళతో చూసి ఏదైతే నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇచ్చారో, డిఎస్సి 15,000 ఉద్యోగాలు ఇచ్చారు కూటమి ఆధ్వర్యంలో, 15,000 ఉద్యోగాలు డిఎస్సి వచ్చినాయి. అలాగే ఈరోజు ఈ దేశానికే గర్వకారణం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, లోకేష్ గారు మంత్రిగా ఈరోజు అమెరికా ఒక్కచోట ఉన్న గూగుల్ కంపెనీని ఈరోజు లోకేష్ గారు పట్టుదలతో కష్టపడి కృషి చేసి నారా లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని ప్రధానమంత్రి గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈరోజు గూగుల్ కంపెనీని విశాఖపట్నానికి ఇవ్వడం నిజంగా మన ఆంధ్రప్రదేశ్కి అంత గర్వకారణం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంచేతంటే ఇటువంటి నాయకత్వం, లోకేష్ లాంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీలో ఉండడం, చంద్రబాబు లాంటి విజనున్న నాయకుడు కూటమికి నాయకుడిగా ఉండడం, ఈ రోజు విశాఖపట్నంలో గూగుల్ 1,36,000 కోట్లతో నిర్మాణం చేయడానికి అగ్రిమెంట్ అవడం, త్వరలోనే ప్రారంభం అవడం కూడా నిన్న జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం మీటింగ్ లో. ఇవాళ 1,36,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ తో వచ్చి గూగుల్కి ఈ రోజు దగ్గర దగ్గర 1,80,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఆ కంపెనీ యాజమాన్యం తెలియజేయడం జరిగింది. నారా లోకేష్ గారు తెలియజేయడం జరిగింది.
ఈ రాష్ట్రంలో చదువుకున్న యువత అంతా కూడా మరి ఉద్యోగాలు లేక తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో గూగుల్ కంపెనీని ఇంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ 1,36,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్ గూగుల్ కంపెనీ విశాఖపట్నంలో పెట్టడం నిజంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, అదే దీనికి సంబంధించిన మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషి పట్టుదల మరి అంతా ఇంత కాదు. మేమందరం కూడా పిఠాపురం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి నాయకుడిని ఇచ్చిన దంపతులు, ఇటువంటి కుమారుణ్ణి తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన దంపతులు నారా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరమ్మ గారు. మరి ఏదైతే ఈ రోజు లోకేష్ ప్రయాణం చేస్తా ఉన్నారో ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి ఎన్నో రకాల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి, లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు వస్తా ఉన్నాయి. రేపు సమ్మిట్లో, విశాఖ సమ్మిట్లో ఇంకా లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చేలాగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు పైకి చెప్పడం కాదు, ఇన్వెస్ట్మెంట్లు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించే విధంగా పనిచేస్తున్న నాయకుడు నారా లోకేష్ గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య లేకుండా చేయాలని, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు అందరికీ ఉపాధి కల్పించాలని కంకణం కట్టుకున్న నాయకుడు నారా లోకేష్ గారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని మరి అధికారంలోకి తీసుకురావాలని యువగళం పాదయాత్ర చేసి ఈ రోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముకగా ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు. ఈ రోజు రాష్ట్ర అభివృద్ధిలోనే కాకుండా, కొత్త పరిశ్రమలు తేవడంలోనే కాకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడంలోనే కాకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడిన నాయకుడు నారా లోకేష్ గారు. రేపు భవిష్యత్ తరం నాయకుడు తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ గారు అని నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇటువంటి యువ నాయకత్వం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే యొక్క దమ్ము సత్తా ఉన్న నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క దూరదృష్టి, ఆయన యొక్క విజనం ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్పడతా ఉంది. మరి ఇటువంటి నాయకులున్న కూటమి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వీరి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి ముందుకు సాగుద్ది. విశాఖపట్నం రాబోయే రోజుల్లో రెండో ముంబైగా తయారవుద్ది, ఆర్థిక రాజధానిగా. యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. హైదరాబాద్ హైటెక్ సిటీని తలదన్నే విధంగా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు ఈ రోజు విశాఖను అభివృద్ధి చేస్తున్నారు. మరి గూగుల్ కంపెనీ తీసుకొచ్చిన వీరిద్దరికీ, చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కూడా పిఠాపురం నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే నిరుద్యోగుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున రాష్ట్రంలో యువకులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు.
ఇటువంటి నాయకత్వం నారా లోకేష్ గారి యొక్క కష్టం, ఈ రోజు ఆయన తీసుకొచ్చిన ఫలితం గూగుల్ కంపెనీ 1,36,000 కోట్లు రాబోయే రోజుల్లో 1,88,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే యొక్క విధంగా ఈ రోజు గూగుల్ తీసుకొచ్చి దాని గురించి ఎంతో కష్టపడి ఆర్మిసలో 10 నెలలు కష్టపడిన నారా లోకేష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఇంకా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తారు.